Hi friends, welcome back to our channel. Friends, మన channel cricket and kabaddi updates రెగ్యులర్గా వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదేవిధంగా ఇంకా మా వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మనం వీడియోలోకి అయితే ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మార్కెట్కి ఫాస్ట్ రీచ్ అవుతుంది. ఇక PKL season 11లో 86 మ్యాచ్ వచ్చేసి అక్కడ Telugu Titans versus Jaipur Pink Panthers. ఇది రివెంజ్ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు అక్కడ మన Telugu Titans కి అయితే. ఎందుకంటే మనం ఫస్ట్ మ్యాచ్ చూసినాక అక్కడ మరి వీళ్ళతో జరిగిన మొదటి మ్యాచ్లో సో అక్కడ జైపూర్ అయితే చాలా డామినేట్ అయితే చేసింది. బట్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఫామ్ చూసుకుంటే మన Telugu Titans చాలా స్ట్రాంగ్గా కనబడుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా మరి ఈ మ్యాచ్ అయితే మన Telugu Titans గెలిచి తీరాల్సిందే. ఇక టేబుల్లో చూసుకుంటే మన Telugu Titans సెకండ్ ప్లేస్లో ఉంది. 14 మ్యాచ్లు 9 గెలిచింది, 5 అయితే ఓడిపోయింది. 48 పాయింట్లు అయితే ఉన్నాయి ప్రస్తుతానికి ఇక్కడ మన Telugu Titans దగ్గర. ఇక మరోవైపు Jaipur Pink Panthers అయితే టేబుల్లో 8th ప్లేస్లో ఉంది. 14 మ్యాచ్లు 7 గెలిచింది, 6 అయితే ఓడిపోయింది, ఒక మ్యాచ్ టై చేసుకుంది. వీళ్ళ దగ్గర 41 పాయింట్లు అయితే ఉన్నాయి. సో కాబట్టి ఖచ్చితంగా మరి రీసెంట్ ఫామ్ చూసుకుంటే మన Telugu Titans మాత్రం చాలా చాలా స్ట్రాంగ్గా కనబడుతుంది. సో అందరి దగ్గర నుంచి కూడా మరి కాంట్రవర్సీ అయితే వస్తుంది. సో కాబట్టి ఖచ్చితంగా ఈ మ్యాచ్ అయితే గెలిచి తీరాల్సిందే అక్కడ మన Telugu Titans అయితే. ఇక వీరి మధ్య హెడ్ టు రికార్డ్ చూసుకుంటే మొత్తం 20 మ్యాచ్ల్లో మన Telugu Titans 8 గెలిచింది అండ్ Jaipur Pink Panthers 11 అయితే గెలిచింది. ఇక ఒక మ్యాచ్ అయితే టై చేసుకున్నారు. బట్ గత సీజన్లో Telugu Titans వేరు, ఈ సీజన్లో Telugu Titans అయితే వేరు. అక్కడ Telugu Titans మరి కొత్త కొత్త రికార్డులని బ్రేక్ చేస్తుంది. సో కాబట్టి ఖచ్చితంగా మరి ఈ మ్యాచ్ Telugu Titans గెలిచే ఛాన్స్ అయితే మనకు ఎక్కువ కనబడుతుంది. ఇక టీమ్ విషయానికి అయితే మనం first Jaipur Pink Panthers team చూసుకుంటే మరి Jaipur Pink Panthers అయితే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం అక్కడ టేబుల్లో 8th ప్లేస్లో అయితే ఉన్నారు వీళ్ళు. మొత్తం 14 మ్యాచ్లు 7 అయితే గెలిచారు, ఒక మ్యాచ్ టై చేసుకున్నారు. సో ఓవరాల్ చూసుకుంటే మరి రీసెంట్ ఫామ్ అయితే అంతంత మాత్రంగా ఉంది. అక్కడ ఒక రేటింగ్ డిపార్ట్మెంట్లో అర్జున్ దేశ్వాలే కన్సిస్టెంట్గా రాణిస్తున్నాడు. ఇక డిఫెన్స్లో కూడా అక్కడ అంకుష్ అండ్ అక్కడ లక్కీ శర్మ ఇద్దరు మంచి రాణిస్తున్నారు. సో ఇక మిగతా వారందరూ కూడా చాలా డిసప్పాయింట్ చేస్తున్నారు వాళ్ళనైతే. మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తున్నారు ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఇక లాస్ట్ మ్యాచ్లో కూడా అక్కడ మరి ఓడిపోయి వస్తున్నారు. సో కాబట్టి మరి ఈ మ్యాచ్ ఏ విధంగా కంబ్యాక్ చేస్తారనేది మనకి చాలా ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఫ్రెండ్స్, అక్కడ మనం మెయిన్గా చూసుకుంటే మరి రైడింగ్ డిపార్ట్మెంట్లో అర్జున్ దేశ్వాల్ అండ్ డిఫెన్స్లో అంకుష్ తోని కొంచెం మనోళ్ళైతే జాగ్రత్తగా అయితే ఉండాలి. సో మిగతా వారందరూ కూడా చాలా డిసప్పాయింట్ ఇస్తున్నారు కాబట్టి మరి వాళ్ళ దగ్గర నుంచి అయితే మనకైతే ఈజీగా పాయింట్స్ అయితే వస్తాయి. ఒకసారి స్టార్టింగ్ 7 చూసుకుంటే అక్కడ మరి అర్జున్ దేశ్వాల్, అంకుష్ రాతి, లక్కీ శర్మ, రెజా, శృతి సింగ్, నీరజ్ నర్వాల్ అండ్ శ్రీకాంత్ జాదవ్. సో ఓవరాల్ చూసుకుంటే మరి నేమ్స్ అయితే చాలా చాలా బెటర్ అయితే కనబడుతున్నాయి. బట్ మరి ఏ విధంగా రాణిస్తారు అనేది మనకి చాలా చాలా ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఇక మరోవైపు మన Telugu Titans అక్కడ మరి టేబుల్లో సెకండ్ ప్లేస్లో అయితే ఉంది. 14 మ్యాచ్లు 9 గెలిచింది, 5 అయితే ఓడిపోయింది, 48 పాయింట్స్ అయితే ఉన్నాయి. ఇక ఈ మ్యాచ్ గెలిచిందనుకో మరో 5 పాయింట్స్ అయితే ఆడైతాయి. సో కాబట్టి క్వాలిఫై అవ్వడానికి చాలా చాలా ఈజీ అయితే ఉంటుంది. మరి లాస్ట్ మ్యాచ్ మనం చూసినాం అక్కడ ఏ విధంగా మనలో పర్ఫార్మ్ చేసిలో, కొంచెం అక్కడ సెకండ్ హాఫ్లో డిసప్పాయింట్ చేసిలే కానీ ఫస్ట్ హాఫ్లో మనం చూసినాం ఏ విధంగా విధ్వంసం క్రియేట్ చేసిలో. సో కాబట్టి మరి అదే పర్ఫార్మెన్స్ని ఈ మ్యాచ్లో కూడా కంటిన్యూ చేస్తే మాత్రం 100% ఈ మ్యాచ్ గెలిచే ఛాన్స్ అయితే మనకి ఎక్కువ ఆడుతుంది. ఇక ఫ్రెండ్స్, మరి మన Telugu Titans మరి హిస్టరీలోనే మరి 8 మ్యాచ్ల కన్నా ఎక్కువ గెలవలేదు. బట్ ఈ సీజన్లో 9 మ్యాచ్ అయితే గెలిచింది అక్కడ 14 మ్యాచ్లో. సీజన్ 2లో అక్కడ మనం చూసుకుంటే 8 మ్యాచ్లు గెలిచింది 14 మ్యాచ్లో. ఇక సీజన్ 4లో చూసుకుంటే 14 మ్యాచ్లు 8 గెలిచింది, సీజన్ 6లో 22 మ్యాచెస్లో 8 గెలిచింది. సో ఇప్పుడు సీజన్ 11లో 14 మ్యాచ్లో 9 అయితే గెలిచింది. ఇంకా మనకు అక్కడ ఇంకా 8 మ్యాచ్ అయితే మిగిలి ఉన్నాయి. సో కాబట్టి చాలా అంటే మనకి బెటర్ ఛాన్స్ అయితే కనబడుతుంది మరి అక్కడ క్వాలిఫై అవ్వడానికి. సో కాబట్టి మరి ఈ మ్యాచ్ గెలిచిందనుకో ఇంకా ఎక్కువ ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఈ మ్యాచ్ ఒక కీలకమైన మార్పు చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. పవన్ సర్వంత్ గిట్ట ఫిట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా 100% అయితే స్టార్టింగ్ 7 అయితే ఉంటాడు. లేదంటే అక్కడ మరి పవర్ఫుల్ జాఫర్ ఉన్నాడు, ఓంకార్ పటేల్ ఉన్నాడు, అండ్ అక్కడ సంజీవ్ వేస్ కూడా ఉన్నాడు. ఇన్ ప్లేస్ ఆఫ్ అక్కడ మంజిత్ ప్లేస్లో అయితే వీళ్ళందరూ కూడా వచ్చే ఛాన్స్ అవుతుంది. మరి ఎవరికి ఛాన్స్ ఇస్తారనేది చూడాలి. మరి మంజిత్ అయితే మరి లాస్ట్ మ్యాచ్ మనం చూసినాం కదా, చాలా నుంచి డిసప్పాయింట్ చేసిండు. ఇక ఫైనల్ గా స్టార్టింగ్ 7 ఒకసారి మనం చూసుకుంటే ఒకరి గిట్ట పవన్ సర్వంత్ ఆడితే గిట్ట మెయిన్ రైడర్ ఆడతాడు. ఇక నెంబర్ 2లో అక్కడ మనం చూసుకుంటే ఆశీష్ నర్వాల్ రైట్ ఇన్ ఆడతాడు. నెంబర్ 3లో విజయ్ మలిక్ లెఫ్ట్ ఇన్ ఆడతాడు. నెంబర్ 4 అక్కడ మనం చూసుకుంటే శంకర్ గదే ప్లేస్ లో ఖచ్చితంగా అక్కడ క్రిషన్ దుల్ ఆడతాడు. ఇంకా నెంబర్ 5 అక్కడ మనం చూసుకుంటే అంకిత్ జగ్లను, నెంబర్ 6లో అజిత్ పవారు, నెంబర్ 7లో సాగర్ రావాలు. ఇంకా సబ్స్టిట్యూట్ గా పర్ఫుల్ జాఫర్, ఓంకార్ పటేల్, సంజీవ్ వేస్ కూడా మనకైతే కనబడుతున్నారు. సో ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో మరి వీళ్ళకి కూడా ఛాన్స్ అయితే బెటర్ అవుతుంటుంది. ఫ్రెండ్స్, ఇక మనం మెయిన్ గా చూడాల్సింది ఏంటంటే అక్కడ మరి లాస్ట్ మ్యాచ్ లో మనం చూసినాం కదా, సెకండ్ హాఫ్ లో అయితే మనోళ్ళు అయితే చాలా చాలా అక్కడ డిసప్పాయింట్ చేసిళ్ళు. సో ఫస్ట్ హాఫ్ లో మనకి చాలా చాలా లీడ్ ఉంది కాబట్టి మరి సెకండ్ హాఫ్ లో అయితే మనోళ్ళు సర్వైవ్ అయ్యారు. సో కాబట్టి మరి ఈ మ్యాచ్ లో మరి అలాంటి మిస్టేక్స్ జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా మరి సెకండ్ హాఫ్ లో మనోళ్ళు అయితే కొంచెం అక్కడ తొందరపడద్దు, ముఖ్యంగా డిఫెన్స్ లో. లాస్ట్ మ్యాచ్ లో మనం చూసినాం కదా, చాలా చాలా మిస్టేక్స్ అయితే చేసిళ్ళు సెకండ్ హాఫ్ లో. సో కాబట్టి మరి ఈ మ్యాచ్ లో మరి ఏ విధంగా రెక్టిఫై చేసుకుంటారు అనేది కూడా మనకి చాలా చాలా ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఇక ఫ్రెండ్స్, మరి ఈ మ్యాచ్ అయితే మన Telugu Titans కి రివెంజ్ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. మరి చూడాలి మరి ఏ విధంగా రాణిస్తారు అనేది మనకి చాలా చాలా ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ అయితే కింద కామెంట్స్ అయితే మెన్షన్ చేయండి. మరి ఈ మ్యాచ్ గురించి మీరేమనుకుంటున్నారు?